ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రామోజీ ఫిల్మ్ సిటీ సందర్శన ఒక మరపురాని అనుభూతిని కలిగించిందని కేంద్ర ERC ఛైర్మన్ జిష్ను బారువా సంతోషం వ్యక్తం చేశారు. హైదరాబాద్ వేదికగా జరగనున్న రెగ్యులేటర్స్ ఫోరం సమావేశంలో పాల్గొనేందుకు భాగ్యనగరానికి వచ్చిన ERC ఛైర్మన్ల బృందం కుటుంబ సమేతంగా ఫిల్మ్ సిటీని సందర్శించారు. చిత్రనగరి అందాలు, అబ్బురపరిచే సినిమాటిక్ విన్యాసాలు ఎంతగానో ఆకట్టుకున్నాయని సంతోషం వ్యక్తం చేశారు. రోజువారీ పనుల్లో తీరిక లేకుండా ఉన్న తమకు రామోజీ ఫిల్మ్ సిటీ సందర్శన గొప్ప అనుభూతిని పంచిందని పేర్కొన్నారు. లండన్ స్ట్రీట్, యురేకాలోని యుద్ధ సన్నివేశాలు, బాహుబలి, మహాభారతం సెట్లు ఎంతగానో ఆకట్టుకున్నాయని తెలిపారు. జీవితంలో మధుర జ్ఞాపకంగా నిలిచే రామోజీ ఫిల్మ్ సిటీ సందర్శనకు కుటుంబంతో కలిసి మరోసారి వస్తామని రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి చైర్మన్ శ్రీరంగారావు తెలిపారు.
To visit Ramoji Film City, and this is my first visit to the wonderful township, all artificially created, but uh, absolutely marvelous, you know, in execution. Uh, we quite enjoyed visiting the sets. It's a great uh, learning experience for all of us. Thank you.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు చెందినటువంటి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషన్స్ చైర్మన్స్ మరియు సెంట్రల్ ఎలక్ట్రిసిటీ కమిషన్ చైర్మన్ అందరు హైదరాబాద్కు రావడం జరిగింది. రేపు Forum of Regulators ninety second meeting జరగబోతా ఉంది. ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ నిర్మాణ సినిమా సినిమా రంగానికి చెందినటువంటి రామోజీ ఫిల్మ్ సిటీ స్టూడియోను కూడా సందర్శించడం చాలామంది చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. బ్రహ్మాండంగా నిర్మితమైనటువంటి రామోజీ ఫిల్మ్ సిటీని సందర్శించడం ఒక మరపురాని కార్యక్రమంగా వారి జీవితంలో మిగిలిపోనున్నదనేటువంటి విషయాన్ని కూడా వారు ప్రస్తావించడం జరిగింది. ఇక్కడికి రావడం కూడా మాకందరికి కూడా చాలా ఆనందదాయకంగా ఉంది.